Chotu బాబు, మనము ముగ్గులు చూద్దాము, సరేనా? నిన్ను ఎత్తుకొనే ఉంటా, దింపను. అబ్బో, మమ్మీ అక్క చూడు ఎట్లా వేస్తున్నారో, సూపర్ వేసారు కదా. చూడండి ఎట్లా చూస్తున్నాడు చూడండి ముగ్గు. దీన్ని ఎప్పుడెప్పుడు దుంకి ఇందులో దుంకి ఉరుకుదామా అని చూస్తున్నాడు. ఇక మా అమ్మ
మేము అందుకే చూస్తున్నాం, ఎప్పుడు దింపుతావా, నిన్ను ఎప్పుడు చేసేద్దామా అని చూస్తున్నాం.
అమ్మ వద్దులేండి అమ్మ, నేను పారిపోతాను.
దంచుడే. సంక్రాంతి పండుగ దంచుడే.
ఇది ఏం ముగ్గు మమ్మీ? అమ్మవారు వేసారా? బాగుంది బాగుంది. ఇదిగోండి చూడండి మా గల్లీలో ముగ్గులు ఎలా వేసారు. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకేనా? చెప్పు మమ్మీ నువ్వు.
అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
సూపర్. అరే నువ్వు చెప్పురా.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అబ్బా సిగ్గుపడుతుంది మా చెల్లెకి, మస్తు సిగ్గు ఎక్కువ. చోటు, అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. నీ ముగ్గు.